నమస్కారాలు. గత ఎన్నికల్లో కూటమి ప్రభుత్వం విజయం సాధించి అధికారం వచ్చినప్పటి నుంచి ANDHRA PRADESH రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు మా ప్రియతమ నాయకులు చంద్రబాబు నాయుడు గారు ఏపీ అభివృద్ధి లక్ష్యంగా నిరంతరం ముందుకు ఈ రాష్ట్రాన్ని తీసుకెళ్తున్నారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీలు ఒక్కొక్కటిగా నెరవేరుస్తూ అందులో ప్రధానంగా పేదలకు పెన్షన్ పెంచారు, అన్నా క్యాంటీన్లు తెరిచారు, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని కూడా రద్దు చేయడం జరిగింది, ఉచిత ఇసుక విధానాన్ని తెచ్చారు, చెత్త పన్ను రద్దు చేశారు, గంజాయిపై ఉక్కుపాదం మోపారు, ఎర్రచందనం స్మగ్లర్ని పూర్తిగా అరికట్టడం జరిగింది, శాంతి భద్రతలను అదుపులో పెట్టారు, భారీ పెట్టుబడుల దిశగా ఈరోజు రాష్ట్రం ముందుకు వెళ్తున్నారు. రైతులకు ధాన్యం కొనుగోలు చేసి నలభై ఎనిమిది గంటల్లో రైతు ఖాతాల్లో జమ చేయడం జరుగుతుంది. అదేవిధంగా రైతు భూ సమస్యలపై రెవెన్యూ సదస్సులు పెద్ద ఎత్తున నిర్వహిస్తున్నారు. అదేవిధంగా గ్రామ సమస్యలు కూడా సమస్యలను నిర్వహించేందుకు పెద్ద ఎత్తున సభలు నిర్వహిస్తున్నారు. రాష్ట్రంలో రోడ్లన్నింటినీ ఒక్కోటొక్కోటిగా బాగుపడుతున్నాయి. రాజ రాష్ట్ర రాజధాని అమరావతి కూడా పనులు మొదలయ్యాయి. పోలవరం పరుగులు పెట్టబోతుంది. ఈ విధంగా ఈ ప్రభుత్వం ముందుకు వెళ్తుంది. ఇది మంచి ప్రభుత్వాన్ని కూడా ప్రజలు ఈరోజు మెచ్చుకుంటున్నారు. అందులో భాగంగానే ఈరోజు సివిల్ సప్లైస్ పౌర సరఫరాల శాఖను ఒక ప్రతిష్టాత్మకంగా తీసుకొని మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ, అదేవిధంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా లోకేష్ గారు, సివిల్ సప్లైస్ మినిస్టర్ నాదెండ్ల మనోహర్ గారు ఒక ప్రతిష్టాత్మకంగా తీసుకొని ఒక అడుగు ముందుకు వేయడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు ప్రజా పంపిణీలో ప్రధానంగా రైస్ కార్డు విధానంలో స్టాండర్డ్ ఆపరేటింగ్ ప్రొసీజర్ తీసుకురావడం జరిగింది. ప్రధానంగా స్టాండర్డ్ ఆపరేషన్ ప్రొసీజర్ను ఏ విధంగా అంటే రైస్ రేషన్ కార్డులు అంటే రేషన్ రైస్ కార్డులో అవసరమైన సర్వీసులను ఏడు ప్రధానంగా సర్వీసులు డివైడ్ చేసి ఈరోజు ప్రజలకు అందుబాటులో తీసుకురావడం జరిగింది. ఎన్నో సంవత్సరాల నుంచి ఈ ఈ రైస్ కార్డులో ఉండే ప్రాబ్లమ్స్ను చాలామంది చాలా రకాలుగా ఫేస్ చేస్తూ వచ్చారు. ఇప్పుడు దాకా ఏ ప్రభుత్వం కూడా దీన్ని సరిచేయాలనే ఆలోచన లేకుండా ఉండింది. ఇప్పుడు కొత్త గవర్నెన్స్ విధానంలో ఈరోజు కూటమి ప్రభుత్వం ఈ రేషన్ కార్డులో ఉండే ఇబ్బందులను సరిచేసేదానికి ఏడు సర్వీసుల్ని మన ముందుకు తీసుకురావడం జరిగింది. కొత్త రైస్ కార్డు ఒకటి, అదేవిధంగా రైస్ కార్డుని విభజించటం, రైస్ కార్డులో సభ్యులను చేర్చటం, రైస్ కార్డులో సభ్యులను తొలగించటం, రైస్ కార్డును అప్పగించటం, రైస్ కార్డు నందు ఆధారం సరిచేయటం, ఆధార్ కార్డు, అదేవిధంగా రైస్ కార్డులోని చిరుమా చిరునామా మార్పు చేయటం, ఈ ఏడు సర్వీసుల్ని మే ఏడు నుంచి జూన్ ఏడు లోపల ఎవరైనా ఈ ఇబ్బందుల్లో ఉన్న వాళ్ళని సరి చేసుకునే అవకాశాన్ని ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం కల్పించింది. మే ఏడు నుంచి జూన్ ఏడు దాకా. ఆ తర్వాత ఇరవై ఒక్క రోజుల్లో మీరు అప్లై చేసుకున్న సర్వీసులు ఏ విధంగా ఇబ్బంది పడుతున్నారో దాన్ని సరిచేసి ఇరవై ఒక్క రోజుల్లో మీకు రేషన్ కార్డుని అప్డేట్ చేసి మీకు ఇవ్వబడుతుంది. ప్రధానంగా ప్రతి కార్డుదారుడు కూడా తనకు అవసరమైన సర్వీసుని గ్రామ సచివాలయ వార్డులకి, గ్రామ వార్డులో ఉండే సచివాలయంలోని డిజిటల్ అసిస్టెంట్ని సంప్రదిస్తే ఈ దరఖాస్తు చేసుకునే అవకాశం ఉంది. అదే కాకుండా యాప్లో కూడా మనం ఓపెన్ చేయవచ్చు, ఆ యాప్లో కూడా అప్లై చేసుకోవచ్చు. లేదంటే డిజిటల్ అసిస్టెంట్ని గ్రామ వార్డు సచివాలయంలో ఉంటారు వీళ్ళు, వాళ్ళ కాడికి పోయి మనం ఈ అప్లికేషన్స్ని ఆడ ఇస్తారు కూడా. అప్లికేషన్ ప్రధానంగా మనం అప్లై చేసుకుంటే మనకి ఇరవై ఒక్క రోజులో జూన్ నుంచి జూన్ ఏడో తేదీ నుంచి ఇరవై ఒక్క రోజులు మనం సరి చేసి మన రేషన్ కార్డు కూడా మనకు వస్తుంది. అంతేకాదు ఈ కేవైసీ ద్వారా కూడా రేషన్ కార్డులోని డేటాను ప్యూరిఫై చేయడం జరిగింది. ఈ నేపథ్యంలో జిల్లాలో ఉన్న పెండింగ్లో ఉన్న రెండు లక్షల కార్డులకు దాదాపు నైంటీ సిక్స్ పర్సెంట్ ఈ కేవైసీని పూర్తి చేయడం జరిగింది. అంటే ఎక్కడ కొత్త డూప్లికేట్ రేషన్ కార్డులు ఉన్నాయి కదా కొంతమంది దగ్గర, అవన్నీ సరి చేయడం కూడా జరిగింది. దాదాపు లక్ష సరి లక్ష కార్డులు మనం సరి చేయడం జరిగింది. ఏడు లక్షల ఇరవై ఒక్క వెయ్యి ఐదు వందల ఇరవై నాలుగు రేషన్ కార్డుదారులు ఉంటే ఈరోజు ఆరు లక్షల చిల్లరకి సరి చేయడం జరిగింది.
అంటే లక్ష కార్డులు డూప్లికేట్ ఉన్నాయనా?
సరి సరి లేకుండా ఉండకుండా ఆల్రెడీ ఉన్న కార్డులు ఆరు లక్షల ఇరవై మూడు వేల మూడు వందల ఎనభై కార్డుదారులకు మా గారు పంపిణీ చేయడం జరిగింది. ఏడు లక్షల ఇరవై ఒక్క వెయ్యి ఐదు వందల ఇరవై నాలుగు కార్డులకు గాను దీన్ని ఈ ఈ ఈ చాలా సంవత్సరాల నుంచి ఇబ్బంది పడుతున్న వాళ్ళు దీన్ని సద్వినియోగం చేసుకొని ప్రతి ఒక్కరూ రేషన్ కార్డుని అప్డేట్ చేసుకోవాల్సిందిగా నేను మీ ద్వారా కోరుచున్నా. అంతేకాదు ప్రతి పేదవాడికి నిత్యావసర సరుకులు అందిస్తూ ప్రజా పంపిణీ వ్యవస్థలో ఒక మరింత పటిష్టమైన చర్యలు చేపడుతున్న కూటమి ప్రభుత్వానికి మీరు ఆదరించాలని కూడా కోరుచున్నా. అదేవిధంగా కొత్త రేషన్ కార్డులు అప్లై చేసుకునేదానికి వాళ్ళకి అర్హత ప్రమాణాలు కూడా కొంచెం చెప్పడం జరిగింది. వితంతువు మరియు పిల్లలు లేని వారు, భర్త కోల్పోయిన మరియు పిల్లలు లేని ఒంటరి సభ్యురాలు కూడా ఈ కేటగిరీలో దరఖాస్తు చేసుకోవచ్చు. మళ్ళీ ట్రాన్స్జెండర్ కూడా ఈ కేటగిరీలో దరఖాస్తు చేసుకోవచ్చు.
వితంతు పురుషుడు మరియు ఎప్పుడూ పిల్లలు లేరు లేరు భార్యను కోల్పోయినా మరియు పిల్లలు లేని పురుషుడు కూడా కొత్త రేషన్ కార్డుకి అప్లై చేసుకోవచ్చు. ఒంటరి సభ్యురాలు ఈ కేటగిరీలో కూడా ద దరఖాస్తు చేసుకోవచ్చు. ఒంటరి
వాట్సాప్ ద్వారా కూడా ఈ సేవలు వినియోగించుకోవచ్చని.
యాప్ వాట్సాప్ కాదు, యాప్ యాప్ ద్వారా.
యాప్. కొత్త రేషన్ కార్డుల పేరుతో పాత రేషన్ కార్డులు కూడా చాలా వరకు తీసేసే ప్రయత్నం చేస్తున్నారు అని చెప్పి కొంతమంది కూడా ఇప్పటికి ఆపోవాలి వచ్చింది దాని.
ఇప్పుడు అసలు కొత్త రేషన్ కార్డు కూడా అప్లై చేసుకోమని చెప్తున్నాం, తీసేసే అవకాశం ఏడుంది ఇక్కడ? ఇప్పుడు ఒంటరి మహిళలు కూడా చేసుకోమన్నాం.
ఇంకా
ఎవరైనా బిడ్డలు పెళ్ళైన వాళ్ళు ఉన్నారు, విభజనకి వెళ్ళారు, వేరే ఇంటికి వెళ్తున్నారు, పెళ్లి కార్డు చూపించినా చాలు, ఆ కార్డులో నుంచి తీసేసి కొత్త కార్డు ఇస్తారు.
అంటే పేరేముంది?
ఇప్పుడు దానికి ప్రమాణం కూడా, ఇప్పుడు తల్లిదండ్రులు అందరూ కలుస్తున్నారు, కొత్తగా పెళ్ళైన పిల్లోడు ఉన్నాడు, వేరే ఇంటికి పోతున్నాడు, వాళ్ళకి ప్రూఫ్ కూడా పడలే, పెళ్ళి పెళ్లి కార్డు పెట్టినా యాక్సెప్ట్ చేసి కొత్త కార్డుకి ఇది చేస్తాం.
ఈ యాప్ అనేది పూర్తిగా సచివాలయాల యాప్ అనేది ఇంకా పూర్తిగా అప్లోడ్ కాలేదు ఇంకా అది.
సార్, గత గవర్నమెంట్‌లో
ఇంకోటి సార్, మీకు ఇంకోటి కూడా నేను చెప్తున్నప్పుడు డిఎం మన డిఎస్ఓ కార్యాలయంలో దీనికి ఒక నెంబర్ పెట్టి ఒక మనిషిని పెట్టున్నాం.
ఆ నెంబర్ చెప్పండి, పబ్లిక్ కొంచెం ప్రచారం చేసి.
చెప్తున్నా చెప్తున్నా ఈ వీటిల్లో ఎవరైనా ఏ ఇబ్బంది పడుతున్నా కానీ డిఎస్ఓ ఆఫీస్ దృష్టికి తీసుకువస్తే ఆ ఆఫీస్ నెంబర్ వాళ్ళు మీకు పూర్తి సహాయ సహకారాలు అందిస్తారు, అందుబాటులో ఉంటారు. Number double nine five one double seven eight seven one six,
మళ్ళీ మళ్ళీ repeat sir.
double nine five one double seven eight seven one six ఈ నెంబరు డిఎస్ఓ ఆఫీసులో ఉంటుంది.
ప్రత్యేక ప్రత్యేక కాల్ సెంటర్.
మీరు ఎవరైనా ఇంకా కొత్త సమాచారం కోసం మేము ఫోన్ చేస్తే మీకు సమాచారం ఇవ్వటమే కాకుండా మీకు మీకు హెల్ప్ చేస్తారు.
సార్, గత ఐదేళ్లలో చాలా రేషన్ కార్డులు అర్హత ఉన్నా కూడా కొన్ని చాలా వరకు తొలగించారు. అంటే వీళ్ళు ఆ పార్టీకి సంబంధించిన, ఈ పార్టీకి సంబంధించిన అని తొలగించున్నారు సార్. అవి ఏమన్నా మళ్ళా వాళ్ళు అప్లికేషన్ పెట్టుకుంటే రిప్లై రిప్లై అయ్యే అవకాశం ఉందా?
అది కాదు సార్, అప్లికేషన్ పెట్టుకునే అవకాశం ప్రతి ఒక్కరికి ఉంది. అప్లికేషన్ పెట్టుకోకుండా ఉండడానికి లేదు. ప్రతి ఒక్కరు ఏ విధంగా దేంట్లో పెట్టుకోవచ్చు అని ఏడు సర్వీసులు మీకు ఇవ్వటం జరిగింది. అప్లై చేసుకోవచ్చు. ఇరవై నాలుగు ఒక రోజు టైంలో మేము ఎంక్వైరీ చేసుకొని అన్నీ చేసుకొని కరెక్ట్ ఉన్న వాళ్ళకి ఖచ్చితంగా రేషన్ కార్డు మంజూరు అవుతాయి.
సార్, గత ప్రభుత్వంలో కార్లున్నాయని, లేకపోతే కరెంటు బిల్లు మూడు వందల యూనిట్లు దాటితే ఆహ్, కట్ చేయడం జరిగింది.
అదే అదే.
ఇప్పుడు ఆ పరిస్థితులు ఇప్పుడు ఏమి లేవు మేడం.
అలా అలాంటివి ఎవరైనా అప్లై చేసుకోవచ్చా సార్?
చెప్పే కదా మేడం, దాని పరి పరిస్థితులు అప్లై చేసుకోవచ్చు ప్రతి ఒక్కరు.
సార్ ఇంకొకటి సార్, ఈ ఏదైతే గ్యాస్ ఉచిత గ్యాస్కి సంబంధించి ఏదైందో ఆ గ్యాస్ సంబంధించి చాలా మందికి కూడా ఇప్పుడు కూడా అమౌంట్ పడట్లేదు సార్. అయితే ఏదైతే గ్యాస్ ఏజెన్సీ కాడికి వెళ్తే ఒక నెంబర్ ఇస్తున్నారు, ఆ నెంబర్కు వాళ్ళు ఫోన్ చేస్తే వాళ్ళు కూడా రెస్పాన్స్ కావట్లేదు సార్. దీనికి ఏమైనా ప్రత్యామ్నాయ మార్గం ఏమైనా ఉందా?
బట్ మా దృష్టికి అయితే ఇప్పుడు దాకా అంటే ఏం రాలేదు. ఇది గ్యాస్ విషయం అంటే కానీ పర్టికులర్గా వన్ ఆర్ టూ ఉంటే చెప్పండి, చెప్తే నేను సరి చేస్తాను.
రెండో విడత పడలేదన్న చాలా వాటికి. మొదటి విడత పడింది డిసెంబర్లో.
మీరు గ్యా గ్యాస్ తీసుకున్న తర్వాత తీసుకున్న తర్వాత
Yes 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 గ్యాస్ తీసుకున్న సబ్సిడీ మీరు త్రీ మంత్స్ ఒకటి అన్నారు కదా ఫ్రీ, అది డిసెంబర్లో పడినాయి, ఏప్రిల్లో పడలేదు సెకండ్ వన్.
అవును కదా ఇప్పుడు అవును
పడుతుంది ఏప్రిల్
దానికి రకరకాల కారణాలు చెప్తా ఉన్నారు అడుగుతా ఉన్నారు.
సార్.
సరే సరే.
ఈ విషయంలో ఏంటంటే కన్జ్యూమర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ అకౌంట్ నెంబర్ కంపల్సరీగా యూపీఎస్సి యూపీఐ ఎన్పిసిఐ అకౌంట్కి లింక్ అయి ఉంటేనే పడుతుంది సార్.
అవును అవును అవును.
అందువల్ల ఎవరికైతే డబ్బులు పడలేదో వాళ్ళు ఏ బ్యాంకులో అయితే అకౌంట్ నెంబర్ ఉందో ఆ అకౌంట్ నెంబర్ తీసుకొని బ్యాంకుకి వెళ్ళి యూపీసీఐకి లింక్ చేసుకుంటే పడుతుంది. అలా అలా కాకుండా ఒకవేళ పోస్టల్ బ్యాంకుకి గిన వాళ్ళకి గిన అకౌంట్ నెంబర్ ఉంటే డైరెక్ట్గా పడిపోతుంది.
ఇంకొకటి
అలా కాకుండా నేషనలైజ్డ్ బ్యాంకుకి అయి ఉండి గిన ఉంటే గిన వాళ్ళకి తెలియదు, కన్జ్యూమర్కి తెలియదు నాకు ఎన్పిసిఐకి లింక్ అయిందా లేదా అనేది. బ్యాంకుకి వెళ్ళి ఒకసారి చెక్ చేసుకుంటే పడుతుందండి.
అది second time sir, first time పడింది కదా
Second time first ఏంటంటే every four months one cylinder కదా, ఆ స్పాన్ ఆఫ్ ఫోర్ మంత్స్లో ఒకటి వచ్చేస్తుంది.
సార్. సార్
నెక్స్ట్ మీరు అన్నట్టు ఏప్రిల్ నుంచి సెకండ్ ఫేజ్ స్టార్ట్ అయింది కదా, స్టార్ట్ అయిపోయిన తర్వాత పడుతుంది. అంటే నిదానంగా, అంటే మనకేంటంటే ఎస్ఓపి ప్రకారం twenty four to forty eight hours అన్నారు, కానీ ఈ ఈ కొన్ని కారణాల వల్ల డిలే అవుతుంది, కానీ వస్తుందండి.
నేను అనేది ఇప్పుడు మీరు అది యూపీఐ ఏదో అన్కనెక్షన్ అన్నారు కదా, అది ఫస్ట్ టైం ఉండాలి కదా, సెకండ్ టైంకి ఎందుకు వస్తుంది అబ్జెక్షన్ అంటున్నా.
ఆ, అవును రాదు, వస్తుంది. సెకండ్ టైంకి ఏం రాదు, సెకండ్ టైం ఆటోమేటిక్గా వచ్చేస్తుంది అదే నెంబర్ అయితే.
అదే నేను నేను అడిగిన నేను అడిగిన క్వశ్చన్ డిసెంబర్లో పడింది సార్ మొదటి సిలిండర్కి, రెండో సిలిండర్ ఏప్రిల్లో ఇస్తా అన్నారు కదా, దానికి పడలేదు.
ఉమ్. తీసుకున్నారా?
ఎస్.
ఆ, వస్తుంది సార్.
ఇంకోటి మన ఎమ్మెల్యేస్ పాయింట్కి సంబంధించి మెయిన్ కీలకం అక్కడ జరుగుతుంది అది. దాంట్లో ఇన్ఛార్జీలు అనేది పది ఒక డీటీ ఆఫీ హోదాలో ఉండే ఆఫీసుని పెట్టాలా. ఉన్న నామకే వాసి అంటే టెంపరవరీ కాంట్రాక్ట్ ఉద్యోగులను పెట్టినారు.
అవుట్స్ అవుట్ సోర్సింగ్లో ఉన్నవాళ్ళు ఒక మూడు ఎమ్మెల్యేస్ పాయింట్స్ ఉన్నారు.
అవును.
అది నేను మినిస్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళి మా సివిల్ సప్లై దృష్టికి తీసుకెళ్ళాను. రేపు నో రేపు దాంట్లో కొత్త వాళ్ళని ఎన్నుకోవాలా.
ఇంకోటి సిఎస్డిటీలని ఇన్ఛార్జీలు కూడా ఒక మూడు నాలుగు చోట్ల ఇన్ఛార్జీలు వాళ్ళే పెట్టింది.
అదే సార్ ఉన్నాయి. ఇది అవుట్ సోర్సింగ్ వాళ్ళని పెట్టుకొని పోయినసారి కూడా మనకి ఇబ్బంది జరిగింది. ఇక్కడ పోయిన గవర్నమెంట్లో ఇబ్బంది జరిగింది. ఈ అవుట్ సోర్సింగ్ వాళ్ళ ద్వారా దాన్ని నా వాళ్ళ దృష్టికి తీసుకెళ్ళాను.
అవును.
ఈ ఈ ట్రిప్లో మొత్తం అందరినీ ఈ ట్రాన్స్ఫర్స్ ఉన్నాయి కదా, అట్లయితే వాళ్ళు రిమూవ్ చేసి వేరే వాళ్ళు వేసే పొజిషన్ ఉంది. ఆల్రెడీ బోర్డు మీటింగ్లో మనం పెట్టడం జరిగింది, దాన్ని బోర్డు కూడా అంగీకరించింది, మారుస్తాం.
ముగ్గురున్నారు నెల్లూరులో, ముగ్గురిని మారుస్తారు.
అమ్మమ్మ.
సార్, ఇప్పుడు కూడా రేషన్ బియ్యం అక్రమంగా చాలామంది తరలిస్తున్నారు అని చెప్తున్నారు. అయితే దానికి ఏమన్నా టోల్ ఫ్రీ నెంబర్ ఏమన్నా, అంటే ఎవరికి ఫోన్ చేయాలనేది కూడా చాలామంది కూడా పోలీసులు ఫోన్ చేసినా స్పందించారు సార్. దానికి ఏమన్నా టోల్ ఫ్రీ నెంబర్ ఏమన్నా ఉందా?
టోల్ ఫ్రీ ఏంలే, జాయింట్ కలెక్టర్ గారు, డిఎస్ఓ గారు.
అన్న కొన్ని మండల హోటల్‌లో ఏం జరుగుతుందంటేనా, ఇప్పుడు ట్రాక్టర్ పోయే సందుండే దానికి లారీలు ఏం చేస్తున్నారంటే కొన్ని మండలాల్లో హెడ్ క్వార్టర్ తీసుకు ఎమ్మెల్యేస్ పాయింట్ హెడ్ క్వార్టర్కి వెళ్తున్నాయి. హెడ్ క్వార్టర్లో ట్రాక్టర్ నుంచి షాపులకు వెళ్తున్నాయి. షాపుల్లో అక్కడి నుంచి అంటే అంటే జీపీఎస్ ట్రాక్టర్కి ఉండదు. వాళ్ళ ఇష్ట ప్రకారం పైకి బయటికి తీసుకెళ్ళిపోతున్నారు. అది
ఇప్పుడు జీపీఎస్ ప్రతి ఒక్క దానికి.
ఇప్పుడు లేదు.
అది నేను చెప్పేది ఒకటి, మన ఎమ్మెల్యేస్ పాయింట్ నుంచి మండల హెడ్ క్వార్టర్కి వెళ్ళేదానికి జీపీఎస్ ఉంటుంది.
అవును,
వాళ్ళు ఏం చేస్తారంటే మా బండ్లు అక్కడ లోపల పోవని చెప్పేసి సాకు చూపించి ట్రాక్టర్ ద్వారా పంపిస్తున్నారు వాళ్ళు.
సార్ మీ మీ సార్
ఎక్కడ సార్ పర్టికులర్ ఎక్కడ సార్?
కలువాయి, రాపూరు, సైదాపురం మూడు మండలాలు ఎక్కువ జరుగుతుంది కదా.
రాసుకోండి సార్. కలువాయి
సార్ మీకు ఏంటంటే రీసెంట్గానే టెండర్స్ స్టేజ్ టూ కలిపారు సార్. ఈవెన్ ట్రాక్టర్
స్టేజ్ టూ మొన్న వన్ వీక్ క్రితం స్టేజ్ పిలిచారు.
జరిగింది సార్. దానికి కూడా ఏంటంటే ట్రాక్టర్స్ పెట్టినా కూడా వాటికి కూడా జీపీఎస్ ఉండాలని చెప్పేసి అటువంటి వెహికల్స్కే పర్మిట్ ఇచ్చారు సార్.
లేదు, జీపీఎస్ లేదు సార్ వాటికి.
సరే, నేను జస్ట్ నిన్న ఉదయం సంతకం పెట్టాను సార్ నేను.
ఇప్పుడు స్టేజ్ టీ టెండర్స్ నాలుగు రోజుల క్రితం ఓపెన్ అయ్యి పిలిచారు, ఇంకా ఓపెన్ అయినాయా?
ఎస్, అయినాయి సార్. ఎప్పుడు సార్? ఎప్పుడు?
లాస్ట్ వీక్
అదే పెట్టాం, కొత్తగా పిలిచాం.
అంటే ఇప్పుడు కొత్తగా పిలిచారు కదా, దాంట్లో ఒకసారి డిఎం గారు అడగండి ఎన్ని వెహికల్స్ ఇన్వాల్వ్ అయినాయి అనేది. మొత్తం ఏంటంటే మనకు మనకున్న ఎమ్మెల్యేస్ పాయింట్స్లో మూడు చోట్ల ఎవరు టెండర్స్ కూడా వేయలేదు.
సార్. ఇక్కడ వచ్చేసి ట్రాక్టర్, ఈ పక్క ఆటో సార్.
వాళ్ళలో మీరు అన్నట్టు అంటే ఇంటర్మీడియట్ పాయింట్ కోసం ట్రాక్టర్స్ను కూడా అడిగారు, వాటికి కూడా పర్మిషన్ ఇచ్చారు విత్ జీపీఎస్.
ఎందుకంటే అంత ముందు ఉత్త లారీలకే పర్మిషన్ ఉండింది. ఇప్పుడు మనం ఏంటంటే ట్రాక్టర్లకు కూడా చేస్తాం. కొన్ని ఏరియాల్లో లారీలు పోవు, కొన్ని రేషన్ షాపులకి.
చెప్పమ్మా,
అవును,
కాకపోతే మీకు ట్రాక్టర్లకు కూడా జీపీఎస్ పెట్టుకోమని పర్మిషన్ ఇచ్చాం ఈ టెండర్లో.
అట్లా కాదు, ట్రాక్టర్ తిప్పుకోవడం కానీ అనేది కష్టం. లారీ మనకు ఉండేది మినీ టెంపో ఉండేవి, వాటి లా ట్రాక్టర్ పోయే దాంట్లో ఖచ్చితంగా ఈ మినీ అయితే వెళ్తాయి కంపల్సరీగా.
నిమిషం పది నిమిషాలు ఆగు, ప్రెస్లో లైవ్లో.
ఆ మినీ ట్రక్లో వస్తున్నాయి, అక్కడ దింపుకుంటున్నారు వాళ్ళు.
సరే,
ఓకే సార్, లైవ్లో ఉన్నాయి.
అది అంటే డైవర్ట్ అవుతుంది అది.
ఓకే సార్, అయితే
ఇప్పుడు మీ ఏ ఏరియా సార్ ఇది?
ఈ కలువాయి, రాపూరు, సైదాపురం ఎక్కువ జరుగుతుంది.
సైదాపురం,
జాయింట్ వచ్చి
రాపూర్ కూడా.
కలువాయి మేము.
రేపు డిఎం గారికి చెప్పండి సార్.
ఓకేనా సార్?
అన్నా,
ఓకేనా సార్?
మాట్లాడు అంటే లైవ్లో వస్తుంది, లైవ్ వెళ్తుంది.
లైవ్ జరుగుతుంది.
రేషన్ డీలర్లలో కూడా బినామీలు ఉన్నారు.
ఓకేనా?
ఆ మధ్య ఏదో నోటిఫికేషన్ ఇస్తాము, అది ఇది కొత్త డీలర్ నియమిస్తామన్నారు, మళ్ళీ బ్యాక్ రేషన్ డీలర్లలో ఖాళీలు ఉన్నాయి,
ఏంటండి?
బినామీలు అంటే ఒక్కొక్క షాప్.
బినామీలు ఉన్నారు, వేరే వాళ్ళు చేసుకుంటారు. దాన్ని నోటిఫికేషన్ ఇస్తామని చెప్పి ఆరు నెలల ముందు చెప్పారు.
అవును సార్, అట్లాంటివి ఇప్పుడు సడన్గా ఒక రేషన్ డీలరు సస్పెండ్ అవ్వటము జరగద్ది. జరిగినప్పుడు ఏం చేస్తారంటే ఆ లోకల్గా ఉండే పొదుపు గ్రూప్ లీడర్కి ఇస్తారు అవకాశం, లేదంటే విఆర్ఓకి ఇస్తారు. పొదుపు గ్రూప్ లీడర్ చేసేవాళ్ళు లేకపోతే విఆర్ఓకి ఇస్తారు. ఆ విఆర్ఓ వాళ్ళ ద్వారా నడిపిస్తారు.
జరుగుతున్నాయన్నా, అది జరుగుతున్నాయి, కొన్ని సంవత్సరాలుగా జరుగుతున్నాయి.
అది మూడు నెలల వరకేనా పర్మిషన్? అది మూడు నెలల వరకే పర్మిషన్ అన్న మనకి ఇవ్వాల్సింది.
మన నోటిఫికేషన్ ఇవ్వాల్సింది ప్రభుత్వం టోటల్గా స్టేట్ మొత్తం పైన ఈ విభజన చేస్తున్నారు. కార్డులు సిక్స్ హండ్రెడ్ నుంచి ఎయిట్ హండ్రెడ్ దాకా విభజన చేసుకొని ఓవరాల్గా రాష్ట్రంలో ఒక ఆరు వేలు మందికి రేషన్ కొత్త రేషన్ షాపులు వచ్చే అవకాశం ఉంది.
అవును,
టోటల్ ఓవరాల్గా స్టేట్ మొత్తం పిలిచే అవకాశం ఉంది. నోటిఫికేషన్ ఇచ్చి దీనికి ఒక ఎగ్జామ్ పెట్టి తర్వాత ఇస్తారు. దీన్ని మళ్ళీ క్యా క్యాస్ట్ ప్రయారిటీ ఉంది, రిజర్వేషన్, ఆ ప్రక్రియ కూడా నడపాలి.
ఎస్
ఓవరాల్గా స్టేట్ డివిజన్గా తీసుకునేటట్టు ఉన్నారు.
అంటే ప్రాసెస్ జరుగుతా ఉంది సార్, ఆరు నెలల నుంచి చెప్తున్నారు అన్నమాట.
అది
అవును సార్, అవును సార్.
సార్ సార్
ప్రాసెస్
గవర్నమెంట్ మారిన
సార్
జరుగుతూ ఉంది,
వెంటనే
ఈ కొత్త రేషన్ కార్డులు ప్రాసెస్ పూర్తి అయిపోతానే ఈలోపే ఏవైతే వేకెన్సీస్ ఉన్నాయో రోస్టర్ పాయింట్ని బేస్ చేసుకొని వేకెన్సీస్ కూడా డివిజన్ వారీగా లిస్టు తయారు చేయమని
ప్రాసెస్ జరుగుతూ ఉంది,
ఫస్ట్ సార్ డిఎస్ఓ గారు ఫస్ట్ ఈక్వలైజేషన్ అన్నారు, అంతా సమంగా చేయాలి అని.
రాత్రే ఇన్స్ట్రక్షన్ ఇచ్చారు సార్.
సార్ అదే సార్, ఇప్పుడు ఈ ఈ ఉండండి, అదే ఓకే,
తర్వాత ఎక్కువ నెంబర్ ఆఫ్ షాప్స్ వస్తాయి అని చెప్పారు. అవన్నీ డిస్కషన్ చేసి ఆర్డీఓల దగ్గర నుంచి కూడా ఇన్ఫర్మేషన్ వచ్చింది, డేటా తీసుకున్నారు. ఇది జరిగి కూడా ఆరు నెలలు అయ్యింది, ఇంకా ఏమైంది?
అదే అదే సార్, దాంట్లో ప్రక్రియ ఈ రేషన్ కార్డులు ఈరోజు సెట్ర సెటరైట్ చేయటం, దీని తర్వాత ఎన్ని రేషన్ కార్డులు వస్తాయి, టోటల్గా ఎన్ని రేషన్ డిలీట్ అవుతాయి, కొత్త రేషన్ కార్డులు ఎన్ని వస్తాయి, దానికి ఎన్ని షాపులుగా డివైడ్ చేసుకోవాలా, దాని తర్వాత ఈ నోటిఫికేషన్, ఇది ఒక ప్రక్రియ స్టార్ట్ అయింది ఆల్రెడీ.
డివిజన్ రిజర్వేషను
దాంట్లో భాగమే ఈరోజు ఈ ఇవన్నీ అప్లై చేసుకోవడం.
సార్ సార్ ఇంకోటి ఏంటంటే ఇంటింటికి
కానీ ఒరిజినల్ కండిషన్ అయితే ఇన్ఛార్జ్ ఎవడన్నా ఉంటే ఒక మూడు నెలలు ఆరు నెలల కన్నా ఉండడానికి లేదు. మూడు నాలుగేళ్ళుగా కూడా ఉన్నారు ఈ పొదుపోళ్ళు వాళ్ళు.
అదే
అసలు వాళ్ళు ఏమో ఆడ ఈ పొదుపోళ్ళు వీళ్ళు ఉన్నారు కదా బినామీలు, విచ్చల విడిగా ఉంది.
మీరు చెప్పింది కరెక్టే సార్.
ప్రజలు ఇబ్బంది పడకూడదు.
ఆ ప్రక్రియ ఈ కూటమి ప్రభుత్వం స్టార్ట్ చేసింది. ప్రజా పంపిణీ వ్యవస్థలోని సివిల్ సప్లైస్లో ఇది ఆల్రెడీ స్టార్ట్ చేసాం. దాంట్లో భాగంగా ఈరోజు రేషన్ రైస్ కార్డులన్నీ సెటరేట్ చేసేదానికి ఈ ఇది. దీని తర్వాత ఏమవుద్ది, కొత్త రేషన్ కార్డులు ఎన్ని వస్తాయి, కొత్త మొత్తం ఎంతమంది అప్లై చేస్తారు, ఎంతమందికి చేయాలా, ఏ ఏరియాలో ఎన్నెన్ని రేషన్ షాపులు పెట్టచ్చు, దానికి మళ్ళీ తర్వాత రేషన్ షాపులు సిక్స్ హండ్రెడ్ నుంచి ఎయిట్ హండ్రెడ్ దాకా ఒక తీర్మానం చేసుకోవడం, తర్వాత ఇప్పుడు ఆల్రెడీ పెరగాల, పెరగతే దానికి పిలవటం.
రిజర్వేషన్
సార్ ఇంటింటికి రేషన్ పథకం ఏదైతే వెహికల్స్ ఉందో వాళ్ళు ఒక సెంటర్ తీసుకొచ్చేసి ఆ సెంటర్లో పెట్టి ఆ చుట్టుపక్కల షాప్ అక్కడే ఉంటుంది, ప్లస్ ఆ బండి వచ్చేసి అక్కడే అవుద్ది, ఆ షాప్
ఏం చేస్తున్నారన్నా
అదే సార్,
పక్కనే అవుద్ది. ఇక్కడ వాళ్ళందరూ కూడా వచ్చి అక్కడికి చాలా ఇబ్బందిగా ఉంది సార్.
అదే సార్ ఎండి
ఏంటంటే వాళ్ళు రావడంతో ఆ టైంలో వాళ్ళు ఉండకపోవటం, మళ్ళా వాళ్ళు తీసుకెళ్ళడం, మళ్ళీ అక్కడ బండి రాకపోవడం కూడా చాలా ప్రాబ్లం సార్. ఈ వెహికల్స్ ఏమన్నా ఆపుతారా, లేదంటే దీన్ని ఏమైనా మోడిఫై చేసే అవకాశం ఉందా?
ఇప్పుడు ఎండియూల పైన ఒక అపోహ ఉంది.
అవును.
ఎండి మోటార్ డ్రైవింగ్ ఇది ఇది లాస్ట్ ప్రభుత్వంలోనే దీన్ని పెట్టడం జరిగింది. కొన్ని దగ్గరలో ఈరోజు నాలుగు వేల చిల్లర మన ఇది ఉంటే నా మన జిల్లాలో ఉండేది టోటల్ ఓవరాల్గా నాలుగు
జిల్లా ఉంది సార్.
నాలుగు వందల ముప్పై ఎనిమిది.
నాలుగు ఎనిమిది ముప్పై ఎనిమిది ఉన్నాయి. ఓ ముప్పై ఎనిమిది అయితే ఆల్రెడీ వర్క్ చేయటం వల్ల నాలుగు వందల వెహికల్సే ఈరోజు స్టార్ట్ ఉన్నాయి. దానిపైన ఒక గవర్నమెంట్ ఒక డెసిషన్ తీసుకునే అవకాశం ఉంది. ఈ ప్రాబ్లమ్స్ మీరు నువ్వు చెప్పిన ప్రాబ్లమ్స్ అన్నీ ఉన్నాయి. ఎందుకంటే వాళ్ళు వచ్చిన టయానికి ఇంట్లో వాళ్ళు రాకపోవటం, వీళ్ళు ముందు సెంటర్కి వెళ్ళిపోవటం, ఆడి నుంచి ఇటు వెళ్ళిపోవటం, కొన్ని ఎండిఓల పైన తీవ్ర విపరీతమైన అభిప్రాయాలు ఉన్నాయి. దాన్ని కూడా గవర్నమెంట్ ఒక నిర్ణయానికి వచ్చే అవకాశం ఉంది.
Okay sir, thank you sir.
రెండు రోజుల్లో మనకు వచ్చిన అప్లికేషన్స్.
ఈ